చంద్రబాబు నాయుడు గారి సర్కార్ 4 నెలల నుంచి తీవ్ర వైఫల్యాలు అబాసు పాలైపోతుంది సర్కార్, అందులో అయితే అనుమానం లేదు. ఏ నిర్ణయంలో అయినా ఏ విషయంలోనైనా మొత్తం ఒక్కరు కూడా ఇది బాగుందనేటోళ్ళే లేరు, ఏదో గుట్టిగా సమర్థించాలనుకునే వాళ్ళు తప్పితే. అండ్ మరీ ముఖ్యంగా ఇసుకకు సంబంధించి తీవ్ర అబాసు పాలైపోతున్నాం, అందరూ తుతు తుతు అంటున్నారని చెప్పి కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. అండ్ బై డిఫాల్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సొంత పత్రికలు అండ్ ఆ పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ఇసుకలో ఏ విధమైన వైఫల్యాలు ఉన్నాయో రోజు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇసుక మీద తీవ్రంగా ఉక్కిరిబిక్కిరయ్యే పరిస్థితి వచ్చేసరికి ఇక నెక్స్ట్ ముఖ్య కార్యదర్శి మీనాకు చెప్పి, లేదు కుదరదు, ఎక్కువ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు ఇసుక మీద, కలెక్టర్లు ఎస్పీలకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వండి, ఎవరు దీని ఇసుక మీద విమర్శ దుష్ప్రచారం చేసినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని అని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి బెదిరింపులకు దిగారు. ఎందుకంటే అది చుట్టుముట్టేసాయి, మామూలు వైఫల్యం కాదు, ప్రభుత్వం అబాసు పాలైందన్న సంగతి వాళ్ళకు తెలుసు. అధికారం ఉంది కదా, సో మాట్లాడకుండా ఆపుదామంటే ఏంది ఆపేది, అట్లట్లయితుంది. ఇంత సోషల్ మీడియా ఎంత యాక్టివ్ ఉన్న తర్వాత అందరినీ కనుక మాట్లాడకుండా ఆపడం అంటే సాధ్యం కాదు కదా, రాయకుండా ఆపడం అంటే. అందరికన్నా పక్కన పెట్టండి, చంద్రబాబు నాయుడు గారు ఈ విధమైనటువంటి బెదిరింపులకి దిగిన నెక్స్ట్ డేనే వాళ్ళు ఇల్లు పక్కన పెట్టి వాళ్ళ ఆస్థాన పత్రిక వారాంతపు పలుకుల పత్రిక ఏముందో ఆ పత్రిక అంటుకుంది. అసలు హెడ్డింగే ఇసుకలో ప్రభుత్వం అభాసుపాలు అని హెడ్డింగ్ పెట్టి అంటుకున్నారు. ఇసుక రీచులు ఎక్కడున్నాయి, ఇసుక రీచులు ఇసుక ఎక్కడుంది, మొత్తం తీసుకెళ్ళిపోయినారు, వేరే దగ్గర లోడ్ చేసి పెట్టుకున్నారు, బ్లాకులు అమ్ముకుంటున్నారు, బ్రోకర్లు అమ్ముకుంటున్నారు, దళారులు బాగుపడుతున్నారు, అధికారులు నిమ్మక నీరెత్తినట్లున్నారు, సామాన్యులకి అసలు ఇసుకే దొరకట్లే, లారీ 30,000 నుంచి 50,000 రూపాయలకు అమ్ముకుంటున్నారు ఇసుక. ఈ చంద్రబాబు సర్కార్ తీవ్రంగా అబాసు పాలైపోయింది అని చెప్పి ఇసుక తవ్వకాలు లేవు ఇప్పుడు అని, వర్షాలు ఉన్నాయి, ఇసుక స్టాకులు ఇసుక లేదు, తవ్వకాలు లేదు, ఉన్న ఇసుకేమో కొందరు దాన్ని అప్పుడే నేను చెప్పాను కదా, దాదాపు సగం ఇసుక స్టాకుల్లో ఉండేది. ఎన్నికల ఫలితాలు రాగానే ఇంక ఇట్లా ఫైనల్ ఫలితాలు కూడా రాకముందే ట్రాక్టర్లు లారీలు పెట్టి అక్కడి నుంచి తోలేసుకున్నారు, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు ఇళ్ళ దగ్గర, అంటే వాళ్ళ పాయింట్లలో, ఇంకా ఆటి నుంచి అమ్ముకుంటున్నారు. ఇప్పుడు ఇటు నుంచి ఆటి నుంచి అమ్ముకుంటున్నారు. వారాంత పలుకల పత్రిక అంటుకుంది, అబాసు పాలైపోయారు, జనం తిడుతున్నారు ఇసుక అవసరం లేదు, మామూలుగా తిట్టట్లే, ఎందుకు ఎవరికి దొరకట్లే. ఇంకా చంద్రబాబు సార్ ఏమో దీని మీద ఎవరు ప్రచారం చేయకుండా అడ్డుకోండి అంటారు. వాళ్ళని అడ్డుకునేది ఎందుకు, ఇటు ఇసుక ఇయ్యచ్చు కదా వీళ్ళకి.
ఇక్కడ ఇసుక ఇయ్యచ్చు, ఇసుక ఇయ్యలేరు, ఇసుక ఇవ్వలేరు, జనాల అవసరాలు తీర్చలేరు, మొత్తం నిర్మాణ రంగం కుప్పకూలిపోయింది. వీటిని దేన్ని గాడిలో పెట్టలేరు. అధికారం ఉంది కాబట్టి ఇలా బెదిరించి ప్రచారం చేయకుండా చేద్దాం, బెదిరించి దీని మీద మాట్లాడనీయకుండా చేద్దాం, ఇది జనానికి తెలియనివ్వకుండా చేద్దాం. 2024 అయిపో వచ్చింది, 25లో ఇంకా మరో 3 నెలలు ఎంటర్ కాబోతున్నాం. ఇప్పుడు కూడా ఇంకా ఏంది సమాచారం తెలియని కూడా జనాన్ని ఆపుదామంటే కుదిరే పనేనా? కుదిరే పనేనా? ఎంత ఆపే ప్రయత్నం చేస్తున్నా వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, ఒకవైపు సోషల్ మీడియా బలంగా ఉంది కాబట్టి జనాలకు what is what అనేది తెలిసిపోతుంది. అయినా ఇప్పటికీ అప్పుడప్పుడు ఆ దుష్ప్రచారమే పై చేయి సాధిస్తూ ఉంది. బట్ ఇంకా శృతి మించిపోయినప్పుడు ఇంకా ఆపలేరు కదా. అందుకనే వారాంత పలుకుల పత్రిక లాంటి వాళ్ళు ఈ విధంగా అంటుకున్నారు, అబాసు పాలైపోయారని హెడ్డింగే పెట్టి. మరి ఇప్పుడు మరి ఇసుక మీద ఏం చేస్తారో, ఈ వర్షాకాలం అయిపోతే అవేమన్నా మళ్ళీ అప్పుడు ఇసుక తవ్వి బ్రహ్మాండంగా ఇస్తున్నామని చెప్పి కనీసం ప్రచారం చేసుకోవడం కోసమైనా అవసరం ఉన్న వాళ్ళకందరికీ ఇసుక ఇల్లు ప్రొవైడ్ చేయగలుగుతారో లేదో చూడాలి మరి.